అందరికీ నమస్కారం. శ్రీపతిపల్లి గ్రామ సంక్షేమ అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఈ సర్పంచ్ బరిలోకి పొగాకుల సురేఖ అనే నేను నిల్చున్నాను. ముందుగా నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను. నా పేరు పొగాకుల సురేఖ. నేను ఎంటెక్ చదివాను. గత తొమ్మిది సంవత్సరాలుగా ఫ్యాకల్టీగా నేను జాబ్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో మేము విష్ణు ఐఏఎస్ అకాడమీని స్థాపించుకున్నాం. సో అప్పుడు ఇద్దరం కలిసి పని చేసుకున్నాము. విష్ణు ఐఏఎస్ అకాడమీలో పని చేసుకుంటూ ఇప్పుడు మా దగ్గర ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఎంప్లాయీస్ మా దగ్గర పనిచేస్తున్నారు. సో అక్కడ హైదరాబాద్లో పని చేసుకుంటూ మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. సో అలాగే మన ఊరికి కూడా, శ్రీపతిపల్లి గ్రామానికి కూడా ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. ఇక ముందు కూడా మేము చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఈ శ్రీపతిపల్లి గ్రామంలోకి ఎంతో కొంత అభివృద్ధి చెయ్యాలి అనుకున్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఎన్నోసార్లు శ్రీపతిపల్లి గ్రామానికి నేను కూడా వచ్చాను. ఎన్నోసార్లు అనుకున్నాం మేమిద్దరము, ఇంకా అభివృద్ధి కావాలి, ఇంకా అభివృద్ధి కావాలి అని అనుకున్నాం. కానీ ఎందుకంటే ఇది చివరి గ్రామం, ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో శ్రీపతిపల్లి అనేది చివరి గ్రామం. సో దీన్ని అసలు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కనీసం మన పుట్టిన ఊరికి మనమన్న న్యాయం చేద్దాము అనే ఉద్దేశంతో మాత్రమే ఈ బరిలోకి నేను దిగాను. సో మేము శ్రీపతిపల్లి గ్రామంలో కూడా గత ఐదు గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా మేము చేశాము. అందులో ప్రభుత్వ పాఠశాలలో కూడా కంప్యూటర్లు ఇవ్వడం అనేది జరిగింది. School bags, school T shirts ఇవన్నీ ఇవ్వడం కూడా జరిగింది. సో ఇలాగే ఇంకా ఇంకా సేవా కార్యక్రమాలు చెయ్యాలి అని అనుకుంటున్నాము. ఆ దృక్పథంతోనే మేము మేము ఒక అడుగు ముందుకు వేశాము. సో మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఒక విద్యావేత్తలను సహకరించాలని, ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ పిల్లలదే. చదువుకుంటే ఏదైనా మనం చేయగలం. ఉద్యోగం లేక ఎంతో మంది బాధపడుతున్నారు. ఇవాళ ఒక పేదరికం ఉంది అని అంటే వాళ్ళకు ఒక ఎగ్జాక్ట్ జీవనోపాధి లేక ఇవాళ ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. సో ఇలాంటివన్నీ కూడా ఒక దారికి రావాలంటే ఒక విద్యావేత్తను మీరు ముందుకు తీసుకొని రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొగాకుల సురేఖను గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. లేడీ పర్స్ గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. దయచేసి మీ అమూల్యమైన ఓటును లేడీ పర్సు గుర్తుకే ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాము.